ఏ రైతు కష్టార్జితంతో అయితే దేశం ముందుకు సాగుతుందో అతను విద్యుత్ కోసం ఎందుకు వేచి ఉండాలి? హే కిషన్ అన్న, ఎలా ఉన్నావు? పంటలు ఎలా ఉన్నాయి?
నీరు లేకుండా ఏమవుతుంది? కానీ నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. నీ పంటలు కూడా ఎండిపోయి ఉంటాయి కదా.
లేదన్నయ్య, నేను ఎక్కడో తారల నుంచి వచ్చే విద్యుత్ని నమ్మను. నేను నా పొలంలోనే ఒక విద్యుత్ యంత్రాన్ని పెట్టుకున్నాను.
పొలంలో విద్యుత్ యంత్రం ఎలా?
రా, నేను వివరిస్తాను. చూడు, నీరు విద్యుత్ లేకుండానే కదులుతోంది కదా.
అవును, కానీ అది ఎలా పనిచేస్తుంది?
ఇది సూర్యదేవుని కృప వలన. జై సూర్యదేవ్.
ముందుగా దానికోసం నాకు స్పష్టంగా వివరించు.
చూడు, నేను త్రిపుల్ ఎస్ గోల్డ్ యొక్క సోలార్ సిస్టమ్ని పెట్టాను. ఇది సౌరశక్తితో మాత్రమే నడుస్తోంది. ఇంధన ఖర్చు ఉండదు మరియు యంత్రాన్ని కదిలించడంలో ఏ ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా త్రిపుల్ ఎస్ గోల్డ్ యొక్క సోలార్ సిస్టమ్ చాలా బలమైనది, నమ్మదగినది మరియు మెయింటెనెన్స్ ఫ్రీ కూడా. ఏళ్ల తరబడి నడుస్తూనే ఉంటుంది. వర్షం, చల్లదనం అన్నింట్లో ప్రతి రైతు తన పొలంలో సోలార్ పంపుని ఏర్పాటు చేసుకునేలా ఉంటుంది. తక్కువ ఖర్చు మరియు ఎక్కువ లాభం. సౌరశక్తితో నడిచే యంత్రం, రైతులకు స్వయం సమృద్ధి. Triple S gold solar system ప్రతి రైతుకు కొత్త సహచరుడు, ప్రతి రైతుకి నిజమైన శక్తి.